నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
కుల, మత, ధనిక, పేద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సమయానికి భోజనం అవసరమని, అలాంటి భోజనం కోసం ఎంతో మంది అలమటిస్తున్నారని వారందరినీ దృష్టిలో పెట్టుకుని దాచేపల్లి నాగేశ్వరరావు, దాచేపల్లి మమతల కుమారుడు జయచంద్ర దాచేపల్లి ఒక ఆశయంతో ముందుకు వచ్చి సర్వభోజన సేవ పేరుతో 2024లో జనవరి నుండి డిసెంబర్ వరకు 12 నెలల్లో 12 ప్రాంతాల్లో 12 శనివారాల్లో 12,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. 12వ నెల శనివారం రోజు 4 ప్రాంతాల్లో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఆర్యవైశ్య సంఘం corporation chairperson Kalva Sujatha, TPCC secretary protocol committee Suraj Tiwari, Fatehnagar division corporator Padala Satish Goud, student tribe founder Charan Lakkaraju, future profile managing director Naga Sujith, Sat Gan group of institution chairman CH Mallesham మరియు వికాస్ కాట్రగడ్డాలు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంత చిన్న వయసులోనే సేవ చేయాలనే ఆలోచన రావడం చాలా గొప్ప విషయమని, అందుకు జయచంద్రను మరియు వారి తల్లిదండ్రులను అభినందిస్తున్నామన్నారు. జయచంద్ర మాట్లాడుతూ ప్రతిరోజు సమయానికి భోజనం ప్రతి ఒక్కరికి అవసరమని, ఆ భోజనం కోసం ఎంతో మంది అలమటిస్తున్నారని, దానిని దృష్టిలో పెట్టుకుని శక్తి మేరకు 12 నెలల్లో 12 ప్రాంతాల్లో 12,000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అందుకు మా తల్లిదండ్రుల ప్రోత్సాహం మరవలేనిదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పృథ్వీరాజ్, దుర్గా సాయి తేజ, చైతన్య మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
తల్లిదండ్రి అంటే ఎలా పెంచితే పిల్లలు అదే విధంగా పెరుగుతారు అనడానికి నిదర్శనం ఇది. భోజనం అనేది ఎవరికైనా కడుపు ఆకలి అంతే ఉంటది. కడుపు నిండిన తర్వాత చాలు అనేది ఒకటే భోజనము. ఇంకేది కూడా ప్రపంచంలో ఏది ఇచ్చినా కూడా చాలు అని అన్నారు. ఒక భోజనం కడుపు నిండా పెడితే ఇక చాలు, ఎంత వడ్డించినా ఇక తినం మేము, కడుపు నిండింది అనేది ఒక భోజనమే. అది అత్యున్నతమైనటువంటి దానం. అది ఆ కార్యక్రమం నిర్వహిస్తూ గత 12 నెలలుగా 11వ నెల అంటే 12వ నెల పూర్తి చేసుకుంటే జనవరి వస్తది కాబట్టి ఈ రోజు 5 క్వింటాల బియ్యంతో 4 చోట్ల ఈ రోజు 125 కేజీస్ తోని అంటే 500 కేజీలతోని ఈ రోజు 5 క్వింటాలతో బియ్యం భోజనం వడ్డించాలి. అన్ని అంటే మామూలుగా ఏదో అన్నం పప్పు పెట్టాలని కాదు, అన్ని భోజనం మనం ఇంట్లో ఎట్లా తింటామో అట్లానే పబ్లిక్ సర్వీస్ చేస్తూ దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఒక ఏదో ఒకటి చెయ్యాలని ఆతృతతోని ముందుకొచ్చినటువంటి జయచందర్ ఎక్కడనన్నా ఇక్కడే ఉన్నా. సారీ సారీ సారీ, ఈ అబ్బాయిని ఇంట్రడక్షన్ చేయాలి, నాది కాదు. ఈ రోజు నేను రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత చిన్న వయసులో తల్లిదండ్రి స్ఫూర్తితో, తల్లిదండ్రి కూడా ఆల్రెడీ సంఘాల్లో సేవలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఈ స్ఫూర్తితో పిల్లల పెంపకం అదే విధంగా ఉంటదని చూపించినటువంటి ఈ బాబుకు కన్న తల్లిదండ్రి అదృష్టవంతులని నేను అనుకుంటున్నా. అంత మంచి కొడుకుని కన్నందుకు తన వంతు భాగస్వామ్యం సమాజంకి ఏదో కొంత చెయ్యాలి, ఏదో ఒక మార్పు రావాలి, నా వంతు నేను సేవ చెయ్యాలి అనుకుని ముందుకొచ్చినటువంటి తన సొంత ఖర్చుతో ఈ ప్రతి నెల భోజనం పెడుతున్నటువంటి ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా అన్నదాత సుఖీ భవ అంటాం మనము. ఎవరమన్నా భోజనం చేయంగానే ఈ రోజు భోజనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళ తరపు నుంచి అన్నదాత సుఖీ భవ అని నేను కూడా తెలియజేస్తున్నాను. ఇంత మంచి అవకాశాన్ని తీసుకొని మాకెవరికి దక్కనటువంటి పని మీరు చేస్తున్నారు. ఆ పుణ్య కార్యక్రమంలో మా వంతు భాగస్వామ్యం ఈ రోజు ఒక నలుగురికి మీరు సొంత ఖర్చులతో చేసుకునే కార్యక్రమంలో మా వంతు మా చేతులతో వడ్డించే అవకాశం దొరికినందుకు కూడా మేము సంతోషిస్తున్నాము. ఈ రోజు మా సోదరులందరూ కూడా ఇక్కడికి రావడం మాకు ఆనందంగా ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు మీడియా సోదరులు ఇది ఇలాంటి సేవా కార్యక్రమాన్ని చూపించాలి తప్పకుండా అని ప్రతి ఒక్కరు ఇక్కడ ముందు ఉన్నటువంటి మైకులు ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నా. ఇలాంటి సమాజ సేవలో ముందుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమంది ఏమో వెనకాల నుంచి సహాయం చేసేవారు మా ఆర్యవైశ్యుల్లో, కొంతమంది ముందుకొస్తారు. ముందుకొచ్చిన వాళ్ళకు వెనకాల నుండి సహాయం చేసే
లేబుల్స్ చూస్తాం మనము, వాళ్ళ స్థాయి చూస్తాం, వాళ్ళ క్యాస్ట్ చూస్తాం, డిఫరెంట్ పారామీటర్స్ చూస్తాం అనమాట.
మర్చిపోయినా నేను చెప్పడానికి.
అవన్నీ లేకుండా ఒక మనిషికి మనిషి మనిషిగా రెస్పెక్ట్ ఇవ్వాలి.
సర్వభోజనం.
సర్ హ్యూమిలిటీ అని పెట్టుకున్నాను నేను. అంటే హ్యూమిలిటీ అంటే ప్రతి మనిషి ఒకటే అని చెప్పాలనుకున్నాను అనమాట. సర్వభోజన్ త్రూ. సో 11 మంత్స్ చేస్తున్నాను ఇది. 50 కేజీస్ తో స్టార్ట్ అయింది, ఈ రోజు 500 కేజీస్ వచ్చామన్నమాట. నా ఒక్కడే కృషి కాదు, మా ఫాదర్ సపోర్ట్ చేశారు, నా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు, ఫండ్స్ ఇచ్చారు కావాల్సినప్పుడు. So people have been so kind supporting this సేవ. సో వన్ ఇయర్ చేద్దాం అనుకున్నాను, వన్ ఇయర్ సక్సెస్ఫుల్ గా చేశాను. So thank you so much for that. So let people tell that సమాజంలో ఒక మనిషికి ఇంకో మనిషికి రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, irrespective of where we come from, అంతే.